ఫ్రెండ్స్, కైసి ఆల్? అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఇంకా పైనాపిల్ తీసుకొచ్చారు. అయినా కట్ చేయమని పిల్లలు అంటే కట్ చేశాను. ఇంకా రాత్రి ఇక్కడ ఈవినింగ్ తొందర రాత్రి అయిపోతే చల్లగా ఉంటుందని ముందే వీళ్ళు స్కూల్ నుంచి రాగానే ఇంకా 3 o'clock cut చేస్తున్నాను ఫ్రెండ్స్. ట్యూషన్ కూడా వెళ్ళాలి 3:30కి. అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే చాకు ఇరిగిపోయింది ఫ్రెండ్స్ కట్ చేస్తుంటే. చూడండి ఇలా కట్, ఇంకా చేతి దెబ్బ తగలలేదు, ఇంకా బతికిపోయాను నేను కొంచెం, కట్ కాలేదు. ఇక ఇలా కట్ చేశాను చూడండి. కట్ చేద్దామని ట్రై చేశాను చాకు, చిన్న చాకుతోటి కింద హ్యాండిల్ ఇరిగిపోయింది అంది. ఇంకా నేను ఎలా కట్ చేస్తున్నాను చూడండి, రావట్లేదు, టైట్గా ఉంది, గట్టిగా ఉంది మొత్తము, అందుకే రావట్లేదు చూడండి, కట్ చేయడానికి రావట్లేదు. ఇంకా ఆయన వచ్చారు, ఇంకా ఆయనకి ఇచ్చాను నేను, ఆయన కట్ చేస్తున్నారు చూడండి. నాకు అసలు కట్ చేయడం పని తక్కువ, అంటే గట్టిగా ఉంది దానివల్ల నాకు రావట్లేదు ఫ్రెండ్స్. చూడండి, ఇది ఈయన కట్ చేస్తున్నారు, ఈయన బాగా కట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఈయన కట్ చేసి పిల్లలకి ఇచ్చారు. ట్యూషన్కి టైం అవుతుందని తొందర తొందరగా కట్ చేసాము. 5 మినిట్సే ఉండే. నేను కట్ చేసేటప్పుడు 3కి స్టార్ట్ చేసినది కట్ కాలేదు మంచిగా. మళ్ళీ వచ్చి తొందరగా 5 మినిట్స్లో కట్ చేసి ఇచ్చిండు పిల్లలకి కొంచెము. ఫస్ట్ పిల్లలకి ఫస్ట్ ఇచ్చేయమని చెప్పాను, అందుకే పైన కట్ చేశాడు పిల్లల కోసమని. ఇంకా పిల్లలకి ఇచ్చేసాను. ఇది ఎక్కువ తిన్నా కూడా పైనాపిల్ నాలుక మీద మొత్తం ఇలా వస్తుంది కదా, జీప్ పైన, जीभ में थोड़ा ऐसा होता है ज़्यादा खाने में भी पाइनएप्पल, इसीलिए बच्चे को भी थोड़ा दिया मैं। वो बच्चा थोड़ा खट्टा मीठा होता है, इसलिए खट्टा भी थोड़ा मीठा है पाइनएप्पल। बच्चों को दे दिया मैं। अभी पूरा कट कर रहे, देखना अच्छे से काट लिया पूरे। इसमें होता है वाला పైన ముళ్ళు ఉంటాయి కదా, అవి కూడా తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ ముళ్ళుని తీసేయాలి, లేకపోతే కాలు మొత్తం గొంతులో కుచ్చుకున్నట్టు అనిపిస్తాయి. ఇంకా దీనిపైన నేను ఇంకా భాను తీసుకెళ్ళిపోయిండు కొన్ని, తరుణ్ తీసుకున్నాడు చూడండి. ఇది పైన చాట్ మసాలా వేసాను నేను. చాట్ మసాలా వేస్తే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది.
చాట్ మసాలా వేస్తున్నాను. పౌడర్ ఉంది కదా.
ఇక ఫస్ట్ ఈ 4 ముక్కలలో నేను ఇంకా ఫస్ట్ కట్ చేసిన ముక్కలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అది ఇంకా భానుకి ఇచ్చాను. టేస్ట్ చేయమని చెప్పాను. చూస్తుండు, టేస్ట్ పుల్లగా ఉందని వెళ్ళిపోయిండు, వానికి నచ్చలేదు పైనాపిల్. తర్వాత మళ్ళీ వీనికి ఇచ్చాను, వీడు కూడా పుల్లగా ఉందని తిన్నాడు, వీనికి ఇష్టం ఉంది. తరుణ్ తిన్నాడు ఫ్రెండ్స్, చూడండి టేస్టీగా ఉందంట. ఇంకా ఇలానే తరుణ్ 2-3 పీసెస్ తీసుకున్నాడు ఇంకా వెళ్ళేటప్పుడు. ఇంకా ట్యూషన్ టైం అయిపోయింది, ఇంకా వెళ్ళమని చెప్పాను, ఇంకా వెళ్తున్నారు చూడండి. ఇక్కడ నుంచి వెనక నుంచి వెళ్ళాలి. ఓకే నా ఫ్రెండ్స్, ఇంకా పిల్లలు వెళ్ళిపోయారు. ఇంకా మేము కట్ చేసుకున్నాం మొత్తం పీసెస్. ఇంకా దీనిపైన ఇంకా పైన చాట్ మసాలా ఉంటుంది కదా, అది వేసాను. ఫ్రూట్స్ది, ఫ్రూట్ చాట్ మసాలా అంటే ఇది. దీనిపైన వేసాను, బాగుంది, టేస్టీగా ఉంది మసాలా వేస్తే. ఇంకా నేను కట్ చేసాను చూడండి, రెడీ అయిపోయింది పైనాపిల్ పీసెస్. ఇంకా మేము తింటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి నేను టేస్ట్ చేసి చూపిస్తాను, నేను ఎలా ఉందో టేస్ట్ చేస్తాను ఇప్పుడు. తీయగా ఉందో లేదో, తీయగా ఉంది ఫ్రెండ్స్, బాగుంది, కట్టమిట్టగా ఉంది. ఈయన కూడా టేస్ట్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్.